హాయ్ అండి. ఏటీఎం మోడల్లో కూరగాయలు హార్వెస్ట్ చేస్తున్నాము ఇప్పుడు. ముల్లంగి, బీట్రూటు అన్నీ చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు చూడండి, మనకు కావాల్సిన కొంత ప్లేసే, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇవి బంతిపూలు అండి. అయితే బంతిపూలు ఈ విధంగా బాగా నలుపు ఉంటేనే విత్తనానికి సీడ్స్కి వస్తాయని. ఫస్ట్ మామూలుగా మనం ఏదైనా సరే వస్తుంది అని వేసుకుంటాం కదా, కానీ రావు. ఎందుకంటే అది పువ్వు బాగా నల్లగా అయ్యి ఊడిపోయేంత అదిగా ఉంటే అట్లాంటి పువ్వులు మాత్రమే సీడ్స్కి వస్తాయి. హార్వెస్ట్ చేసినవి అన్నీ ఇందాక అన్ని కూరగాయలు అన్నీ హార్వెస్ట్ చేసాం కదా, చూడండి. ఇప్పుడు వీటికి మనము జీవామృతం పారేయాలని మనము అది కాస్తున్నాయి కదా ఉండనీలే అని విడిచిపెట్టుకున్నామంటే వాటికి బలం అనేది తగ్గిపోతుంది. అందుకోసమని జీవామృతము స్ప్రే కొంచెము ఒక 2 ట్యాంకీలు స్ప్రే చేసి తర్వాత మిగతాదంతా నీళ్ళలో పారేస్తున్నాము. చూడండి, బీట్రూట్ ఎంత బాగా వచ్చినాయో అసలు. ఈ పొలంలో వండవు ఆ పొలంలో వండుతాయి అనేది ఏం లేదండి. నేల తల్లి ఎక్కడ వేసినా పండిస్తుంది. కాకపోతే తేమ శాతం ఉండాలి. నేలను ఎప్పుడే కానీ తేమతో ఉంచుకున్నట్లయితే ఏవైనా వండుతుంది. పొట్టి భూమిలో వేసి ఆ భూమి నీళ్ళు లేక అది భూమి పగిలిపోయి అంతా చాలా అదవుతుంది. అందుకు కనీసం ఎప్పుడు పలు పంటలు వేసుకునే విధంగా చూసుకోవాలి. ఖచ్చితంగా పలు పంటలు వేసుకోండి. నేలను కప్పి ఉంచుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు జీవామృతం స్ప్రే చేస్తున్నాము. చూడండి, జీవామృతం ఎంత బాగా అసలు లేయర్గా ఎట్లా పడిందో చూడండి. ఆకుపైన ఎంత బాగా అసలు ఆ కోటింగ్ పడిన దానివల్ల ఆ స్మెల్కు పువ్వు ఇప్పుడు పురుగు అనేది రాకుండా ఆ స్మెల్కే పురుగు తినలేక కింద పడిపోతుంటుంది. జీవామృతము ఇంటి దగ్గర చెట్ల కోసమని ఒక బాటిల్లో పోసి పక్కకు పెట్టుకుంటున్నాను. ఇంటి దగ్గర ఏవైనా చెట్లు ఉంటాయి కదా, అందుకోసం వాటి కోసమని. చూడండి, ఈ విధంగా ఎంత బాగా లేయర్ పడిందో చూడండి. ఇలాంటి పూత చిక్కుడు చెట్లకు కానీ ఏ చెట్టుకైనా సరే పూతకు అన్నింటికి చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పటిదాకా కొంచెం స్ప్రే చేసాం కదా, ఇప్పుడు నీళ్ళలో పారిస్తున్నాము. చెట్టు వేరు వ్యవస్థ కూడా బాగా బలపడాలి కదా. ఆకు బలపడిందంటే చెట్టు వేరు వ్యవస్థ కూడా బలపడాలి. అందుకోసమని మనము స్ప్రే చేయడము, మళ్ళా భూమిలో వేయడము చాలా మంచి ఫలితాలు ఇస్తాయండి. ఎందుకంటే కాయ బాగా కాస్తుంది, పురుగు అనేది ఉండదు. కాయ కొంచెం బొక్కవాడి పురుగు ఉండి అట్లాంటివి ఏ సమస్య ఉండదు. కాయ బాగా కాస్తుంది. ఒడిగిపోయే చెట్టు కూడా జీవామృతం మోసి స్ప్రే చేసినామంటే అది మళ్ళీ ఇంకా కాయలు జీవామృతం చాలా బాగా పనిచేస్తుంది. అందుకు మనం ఖచ్చితంగా జీవామృతం పారించుకోవడము, స్ప్రే చేసుకోవడం చేసుకోవాలి. చాలా బాగా పనిచేస్తుంది జీవామృతము. ఈ విధంగా నీళ్ళు మనం మడవ పెట్టినప్పుడు ఒక దగ్గర పోసినామంటే సగం చేను పారిన తర్వాత పోయాలి. అప్పుడే పోసినామంటే ఒట్టి మన్నులో ఇంకిపోతుంది. అందుకోసమని సగం చేను నీళ్ళు పారిన తర్వాత మనం మడవ దగ్గర ఇక్కడ నీళ్ళు ఎక్కడైతే పారుతుంటాయో అక్కడ పోసినామంటే అవి నీళ్ళు అనేది కొట్టుకుపోతూ కొట్టుకుపోతూ ఉంటాయి. చూడండి, పోస్తుంటే ఎంత అదిగా కొట్టుకుపోతున్నాయో, బాగా తేటగా అసలు ముందలికి పోతూనే ఉంది. చూడండి, స్ప్రే చేసిన తర్వాత అంతా ఒక ఇదేమంటారు మనం అతుక్కపోయినట్టు లేయర్ లాగా ఉంది. అంటే అడుగుది కలిపి పోసినాం మేము అట్లా అంతా. ఇప్పుడు నీమాస్త్రం తయారు చేస్తున్నామండి. ఏటీఎం మోడల్కే నీమాస్త్రము. మనము పురుగు ఉంది కదా, లేదు కదా, మనము ఎందుకులే అని అనుకుంటే బాగుండదు. ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి. ఇప్పుడు నీమాస్త్రం చేస్తున్నామండి. నీమాస్త్రానికి ఆవు పేడ తీసుకున్నాము. ఆవు పేడ బాగా చిక్కగా ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం ఆవు మూత్రం, మనం వాటర్ అయినా వేసుకొని కలుపుకోవచ్చు. ఆవు మూత్రం పోసి కలుపుకున్నామంటే, ఆవు మూత్రం పోసి కలుపుతున్నాము. బాగా మెత్తగా చేయాలండి. చూడండి, ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత మనము ఆవు మిక్సీ, మనం వేపాకు కూడా మిక్సీ పట్టుకోవాలండి. ఆవు మూత్రము 2 లీటర్లు 2 లీటర్లు పోస్తున్నాం మేము. ఇది చిన్న కిచెన్గా, ఇది ఏటీఎం మోడల్ చిన్న కదా, మనము పొలానికి ఎక్కువ అయితే 5 లీటర్లు, అర్ధ ఎకరాకైతే, హాఫ్ ఎకరాకైతే ఇంత మోతాదు అంత మోతాదు అని తీసుకోవచ్చు. ఇదైనా సరే మేము క్వాంటిటీ ఎంత, 1 కేజీ వేపాకు తీసుకున్నాం, కేజీ ఆవు పేడ తీసుకున్నాం, 1 లీటరు ఆవు మూత్రం తీసుకున్నాం. ఇప్పుడు మిక్సీ పట్టాము కదా, చూడండి, ఇది వేపాకు మిక్సీ పట్టాము. కానీ మిక్సీ పట్టుకుంటేనే బాగా పనిచేస్తుందండి మనకు. మామూలుగా వేస్తే బాగా అంత రిజల్ట్ అనిపించదు, మిక్సీ పడితేనే రిజల్ట్ బాగా కనిపిస్తుంది. ఈ విధంగా బాగా మనకు చాలా బాగుంటుందండి. ఏదో ఒకటి మనం మనం ఏది వేసినా పండుతుంది భూమాత. పండినందుకన్నా మనం ఏదో ఒకటి చేసుకుంటూ ఉండాలి కదా. చూడండి, మేము నీమాస్త్రం తయారు చేయడానికి ఒక బకెట్లో నీట్గా మెత్తగా అన్నిన తర్వాత డ్రమ్ములో పోస్తున్నాము. చాలా బాగా పనిచేస్తుంది, గ్రోత్ వస్తుంది, పురుగు ఏదైనా చీడపీడ పురుగు ఉంటే నివారిస్తుంది. చాలా బాగా పనిచేస్తుందండి నీమాస్త్రము. లేత ఇగురు వస్తుంది.
మనకు ఇది మరుసటి రోజుకి మనం 3 రోజులకి మనకి ఇది ఎంత పొంగినట్టు పైన తెట్టెలాగా కట్టి పొంగినట్టు ఉంటుందండి. ఎందుకంటే మనకు అప్పుడు ఆ కలర్ వచ్చిన తర్వాత మనము స్ప్రే చేసుకోవాలి. 3 లేదా 5 రోజుల లోపల ఖచ్చితంగా పొంగుతుంది. చాలా బాగా పనిచేస్తుందండి. ఈ విధంగా అయిన తర్వాత మనం ఒక బట్టను లేదో ఏదన్నా కప్పి మనము నీడలో పెట్టుకోవాలి. ఇది క్లాక్ వైజ్గా తిప్పుకోవాలండి. మనం కింద అడుగున ఏదైనా ఇది ఎందుకు క్లాక్ వైజ్గా తిప్పుకోవాలంటే ఇందులో ఉన్న సూక్ష్మజీవులు అనేది చనిపోకుండా మనం క్లాక్ వైజ్గానే తిప్పుకోవాలి. ఇప్పుడు ఏటీఎం మోడల్లో ఉన్న కలింగర వాటర్ మిలను బాగున్నాయి, కానీ చూడలేదు. బాగా అయ్యాయి. చిన్నగా ఉంది ఊడిపోయింది, బాగా వచ్చాయి. నా ఏటీఎం మోడల్లో నేను మెంతికూర హార్వెస్ట్ చేస్తున్నాను. 54 కట్టలు అయిందండి మెంతికూర. చాలా బాగా వచ్చింది అసలు మెంతికూర మాత్రము. చాలా అంటే వస్తుంది రాదు అంటున్నారు, కానీ నాకైతే బాగా వచ్చింది మెంతికూర. అసలు కొంతమంది మెంతం కూర రావట్లేదు రావట్లేదు అంటున్నారు, కానీ నాకు చాలా బాగా వచ్చిందండి. చూడండి నా మెంతం కూర అన్నీ తీసుకెళ్ళి మనం సంతలో అమ్ముకుంటున్నామండి. మనం పండించినవి మనం ఒకరికి తెలియజేయాలంటే ఎక్కడో ఒక దగ్గర పెట్టి మనం తెలియపరిస్తేనే కదా మనం ఈ పని చేస్తున్నాం, ఇది బాగుంది అని తెలవడానికి. అందుకోసం సంతలో పెట్టాము. చాలా బాగుందండి. ఇవన్నీ మేము సంతలో పెట్టి అమ్ముతున్నామండి. ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి. అప్పుడు మామూలుగా హార్వెస్ట్ చేసిన కాడికి ఇవి అన్నీ బాగా బాగా సేల్ అయ్యాయండి. చాలా
ఎదురు.